అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రధానమంత్రి ధన్ ధాన్య యోజన లేదా ప్రధానమంత్రి ధన్ ధాన్య కృషి యోజన గురించి తెలుసుకుందాం. ఇది 2025 నుంచి 26 బడ్జెట్లో ప్రారంభించిన భారత ప్రభుత్వ వ్యవసాయ ప్రోత్సాహ పథకం. ఈ పథకాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా వ్యవసాయ అభివృద్ధి కోసం ప్రారంభించారు. దీని లక్ష్యం రైతుల ఆదాయాన్ని పెంచడం, పంట ఉత్పాదకతను మెరుగుపరుచుకోవడం మరియు నీటిపారుదల రుణ సౌకర్యాలు, గోదాముల వంటి మౌలిక సదుపాయాలను బలోపేతం చేయడం. ఇది 6 సంవత్సరాల పథకం, అనగా 2025 నుంచి 31గా అమలవుతుంది. దేశవ్యాప్తంగా వ్యవసాయంలో వెనుకబడి ఉన్న 100 జిల్లాలను ఎంపిక చేసి వాటి దిగుబడిను మరియు రైతుల ఆదాయాన్ని జాతీయ సగటు స్థాయికి తీసుకురావడం దీని ప్రధాన ఉద్దేశం. సుమారు 1.7 కోట్ల రైతులు ఈ పథకం ద్వారా ప్రయోజనం పొందుతారు. ప్రధానమంత్రి ధన్ ధాన్య యోజన ఇది రైతుల ఆదాయం మరియు ఉత్పాదకతలను రెండింతలు చేయడంపై దృష్టి సారించిన కొత్త వ్యవసాయ అభివృద్ధి పథకం. ధన్యవాదాలు.